Hi friends, welcome to my channel S M Bricks. Friends, మా ఇటుక బట్టీలో మేమైతే చిన్న సైజు ఇటుక అయితే తయారు చేస్తున్నామండి. ఆ చిన్న సైజు ఇటుక ఎందుకో, ఆ సైజ్ ఎంతో, అవి దేనికి ఉపయోగిస్తారో మీకైతే వీడియోలో డీటెయిల్గా చెప్పడం జరిగింది. వీడియో అయితే ఆఖరి వరకు చూడడానికి ప్రయత్నించండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడైతే అదైతే సైజ్ చూపిస్తానండి. ఇదైతే వెడల్పు నాలుగున్నర అంగుళాలండి. చూడండి, వెడల్పు నాలుగున్నర నాలుగున్నర అంగుళాలు చేసుకున్నాము. పొడవు అయితే తొమ్మిదిన్నర చేసుకున్నాము, అంటే తొమ్మిదిన్నర అంగుళాలు చేసుకున్నాము షాంచాని. అలాగే మందం అయితే రెండున్నర అంగుళాలు చేసుకున్నామండి. ఇదంతా మిషన్ మీద తయారు చేస్తామండి. మీకు వీడియోలో చూపిస్తాను ఏ విధంగా తయారు చేస్తున్నాము. అసలు ఇవి ఎందుకంటే ఇవైతే మీకు అరమార్ కట్టలకైతే ఉపయోగిస్తామండి. మా ఏరియాలో ఎక్కువగా ఇవి అరమార్ కట్టలకైతే ఉపయోగిస్తారు. మీకు ఫోటో చూపిస్తాను, ఫోటోలు ఏ విధంగా ఉందో మీరు చూడొచ్చు, మీకు ఒక ఐడియా వస్తుంది. ఒక ఎనిమిది అచ్చులు అయితే రెడీ చేసామండి. చూడండి, అరమార్ కట్టల కంటే చూడండి, ఇదైతే అరమార ఈ కట్టలకైతే ఉపయోగిస్తారు. దీనికైతే తొమ్మిది మూడు నాలుగు సైజు పెద్ద సైజు అయితే వాడేవారు. అదైతే ఎక్కువ మందం వచ్చేస్తుంది ప్లాస్టింగ్ చేశారు. కానీ మేస్త్రీలు అయితే ఎక్కువ అడుగుతూ ఉన్నారు. ఒక మేస్త్రి గారు అయితే ఆర్డర్ ఇచ్చారండి. ఒక ఐదు వేలు ఇటుక వరకు ఆర్డర్ ఇచ్చారు. పెద్ద అపార్ట్మెంట్కి అయితే ఆర్డర్ ఇచ్చారు. మేమైతే ఇటుక రెడీ చేయడం జరిగింది. ఇదైతే మొత్తం షాంచాలు ఎనిమిది షాంచాలు రెడీ చేసుకున్నాము. ఇవన్నీ స్టీల్ షాంచాలండి, మేమే సొంతంగా రెడీ చేసుకున్నాము. ఎనిమిది అయితే సరిపోతాయి. అంటే అప్పుడప్పుడు తయారు చేస్తాం కాబట్టి ఎనిమిది సరిపోతాయండి. ఎక్కువ ప్రొడక్షన్ అయితే ఇది ఉండదు, ఎందుకంటే ఎక్కువ అరమార కట్టలు మాత్రం ఉపయోగిస్తారండి. పెద్ద ఇటుక అంటే తొమ్మిది మూడు నాలుగు సైజు అయితే చెక్కవలసి వస్తుందని సగం చెక్కి దాన్ని మరలా అరమార కట్టలకైతే ఉపయోగిస్తున్నారు. అదైతే ఇబ్బంది అవుతుంది, ఇటుక వేస్ట్గా పోతుందని రెండు అంగుళాల ఇటుక అయితే ఆర్డర్ ఇచ్చారండి. చాలామంది మేస్త్రీలు అడుగుతున్నారు మా ఏరియాలో అయితే, అందుకోసం మేము రెడీ చేయడం జరిగిందండి. చూడండి, ఇటుక అయితే రెడీ చేసాము. ఒక ఐదు వేలు ఇటుక అయితే రెడీ చేసామండి. మొత్తం ఒక ఐదు వేలు తీసాము. ప్రస్తుతానికైతే సరిపోతుంది. తర్వాత మరలా సీజన్లో తీస్తాము. ఒక రోజు తీసి ఒక ఐదు వేలు అయితే రెడీ చేసామండి. చూడండి, మందం అయితే ఇదైతే రెండున్నర అండి, పొడవు తొమ్మిదిన్నర, వెడల్పు నాలుగున్నర. ఇది సింక్ అవుతుందండి. కాల్చేసరికి తొమ్మిది నాలుగు రెండు అంగుళాలు ఉంటుంది. అప్పుడైతే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, మొత్తం ఒక ఐదు వేలు ఇటుక అయితే రెడీ చేసామండి. ఇక్కడ వర్కర్లు కూడా తక్కువే పెట్టుకున్నాము. అంటే కేవలం ఎనిమిది వచ్చి ఉన్నాయి కాబట్టి, ఎనిమిది శాంచాలు ఉన్నాయి కాబట్టి వర్కర్లు కూడా తక్కువే పెట్టాము. ఇదంతా మిషన్ మీద తయారు చేసామండి. మేము ఆల్రెడీ పెద్ద ఇటుక కూడా తయారు చేసాము, తొమ్మిది మూడు నాలుగు సైజు. ఇదంతా గూళ్ళు పెట్టేసామండి. ఇంతకుముందు వీడియోలో మీరు చూసే ఉంటారు ఏ విధంగా పెట్టాము. ఇదంతా ఇంకా ఎండడానికి టైం పడుతుంది. అలాగే ఈ గ్యాప్లో కూడా మరలా ఇటుక తయారు చేస్తాము. అలాగే ఈ విధంగా కూడా ఈ సైడ్ కూడా తయారు చేస్తామండి. ఇప్పుడైతే ప్రొడక్షన్ తక్కువే నడుస్తుంది, కొంచెం వర్షాలు ఎక్కువగా ఉండడం వల్ల ఇదంతా గూళ్ళు పెట్టేసాము. మరలా ఈ గ్యాప్లో మేము పెద్ద సైజు ఇటుక తయారు చేస్తాము. ఈ చిన్న సైజు ఇటుక మేము కేవలం ఒకరోజు మాత్రమే తీసాము, ఒక ఐదు వేల ఇటుకని. అంటే ఒక ఆరు గంటల్లో ఒక ఐదు వేల ఇటుక తయారు చేసాము.
చూడండి, ఇదంతా చిన్న సైజు ఇటుక మిషన్ మీద తయారు చేస్తున్నామండి. మీకైతే ఫోటోలో చూడవచ్చు ఎందుకు ఉపయోగిస్తారో. ఇక్కడైతే పెద్ద సైజు ఇటుక అయితే వాడేశారు. ఆ ప్లేస్లో అయితే ఈ రెండు అంగుళాల ఇటుక అయితే కరెక్ట్గా సరిపోతుంది ప్లాస్టింగ్ చేసేసరికి. అంటే ఎక్కువ ప్లేస్ వేస్ట్గా పోతుందండి అరమారకి. ప్లాస్టింగ్ చేసేసరికి మందం ఎక్కువ వస్తుంది. అప్పుడైతే ప్లేస్ ఎక్కువ ఆక్రమించేస్తుందని చాలామంది మేస్త్రులు అడగడం జరిగింది. మేమైతే ఒక ఐదు వేల ఇటుక అయితే తయారు చేసామండి. మిషన్ అంటే అచ్చులు తయారు చేసుకున్నాము. ఇవైతే స్టీల్ అచ్చులండి, స్టీల్ చాంచాలు. మేము ఇదే ఇటుకని మేము మిషన్ మీద రెడీ చేసామండి. ఈ మిషన్ ఒకటి ఉంటే సరిపోతుంది, మనం ఎన్ని రకాల సైజులైనా చేసుకోవచ్చు. మేము ఎంతకన్నా చిన్న సైజు కూడా చేసాము, అంటే అంగుళన్నర మందం కూడా చేసామండి. అదైతే ఎలివేషన్కి అయితే ఉపయోగిస్తారు. అంటే సీజన్లో దాన్ని తయారు చేస్తాము, అప్పుడు కూడా మీకు వీడియో పెడతాను, చూడొచ్చు మీరు. ఇక్కడైతే ఈ ట్రాక్ మనం పైకి లేపుకోవాలి, ఏ విధంగా లేపాలో చూపిస్తాను చూడండి. అచ్చు అయితే చూడండి రెడీ చేసి ఏ విధంగా ఉందో. ఇదైతే రెండున్నర మంగళందండి. అంటే రెండున్నర పెట్టుకుంటే మనకి సింక్ అయ్యేసరికి రెండు అంగుళాలు వస్తుంది, అప్పుడైతే సరిపోతుంది. ఇవైతే స్టీల్ చాంచాలండి. చాంచాలు అయితే మేము రెడీ చేసుకున్నాం. ఎనిమిది అచ్చులు అయితే ఎనిమిది చాంచాలు అయితే రెడీ చేసుకున్నాం, సరిపోతాయండి ప్రస్తుతానికి. కేవలం ముగ్గురు మాత్రం ఇద్దరు మాత్రమే తీస్తున్నారండి, ఇద్దరు అయితే సరిపోతారు దీనికి, అంటే చాంచాలు తక్కువ ఉన్నాయి కాబట్టి. చూడండి, ట్రాక్లో పెద్ద సైజు ఏ విధంగా పెడతామో సేమ్ ప్రాసెస్ అంతా ఆ విధంగానే ఉంటుంది. ఇక్కడైతే చూడండి, ఇక్కడైతే ఈ నట్లు మనం దింపుకోవాలండి. ఇవి కిందకి పైకి దింపుకుంటే మనకి అడ్జస్ట్ చేసుకోవచ్చు అచ్చు అనేది. మనకి ఎన్ని రకాల సైజులను చేసుకోవచ్చండి. కాకపోతే పొడవు మాత్రం తొమ్మిదిన్నర ఉండాలి, వెడల్పు మాత్రం నాలుగున్నర ఉండాలి. అప్పుడైతేనే ట్రాక్లో సూట్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో తప్పకుండా మీకు నచ్చే ఉంటుంది. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అలాగే ఛానల్ ఒక లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి మరిన్ని వీడియోలు మేము చేయగలుగుతాము. అలాగే ఫ్రెండ్స్, మీ ఏరియాలో అరమార్కెట్లకే ఏ విధమైన ఇటుకను ఉపయోగిస్తారంటే ఏ సైజును ఉపయోగిస్తారో మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, మేము కూడా తెలుసుకుంటాము.